పప్పుల పొడికండి కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, ఈ మూడు రకాల పప్పుల్ని దోరగా వేయించుకోవాలి. శనగపప్పు కూడా దోరగా, పెసరపప్పు కూడా దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పు, కందిపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు ఇలాగ వేయించుకున్నాక మిక్సీలో తాలింపులు వేసుకొని అవి తిప్పేసుకున్నాక ఇవి కూడా పొడిని చేసేసుకోవడం. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని వేయించుకొని చల్లారాక పొడి చేసుకోవడమేనండి. వెల్లుల్లిపాయ వేస్తే బాగుంటుంది కానండి, నేను మా భవానీ మాలలో ఉన్నాను కదా, తినకూడదు కదండి, అందుకే వేయటం లేదు. ఇలా మిక్సీ పెట్టాక దీనిలో ఈ పప్పులు వేసేసుకోవడమేనండి. కొంచెం ఉప్పు వేసుకొని పప్పుల పొడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది.